Hello dear aspirants. So welcome to Shyam Institute and today we are with SHYAM'S English Lexis. Okay, so ఈ ప్రోగ్రామ్ ఏంటి అని అనుకుంటున్నారా? సో ఈ ప్రోగ్రామ్ ఇంగ్లీష్ లెక్సెస్ అంటే ఇంగ్లీష్ వొకాబులరీ అని అర్థం. ఓకే, సో ఇంగ్లీష్ లెక్సెస్ అంటే ఇంగ్లీష్ వొకాబులరీ. అయితే ఏంటి మేడం కొత్తగా ఈ ఇంగ్లీష్ వొకాబులరీ అంటే, మనం ఎక్స్క్లూజివ్గా హిందూ న్యూస్ పేపర్ నుంచి తీసి, ఓకే, ఎక్స్క్లూజివ్గా ఎక్కడి నుంచి? హిందూ న్యూస్ పేపర్ నుంచి తీసి అందులో ఇంపార్టెంట్ వర్డ్స్ని మేము మీకు ప్రజెంట్ చేస్తున్నాం. అదే ఈ program which is called SHYAM'S English Lexis. Okay, so అంటే హిందూ న్యూస్ పేపర్ని కూడా మీరు ఫాలో అవ్వాలి. మేడం ఈ ప్రోగ్రామ్ ఎవరెవరికి యూస్ఫుల్ అంటే, ఎస్, సిజిఎల్ రాస్తున్న వాళ్ళకి యూస్ఫుల్, సిహెచ్ఎస్ఎల్ రాస్తున్న వాళ్ళకి యూస్ఫుల్, ఓకే, నెక్స్ట్ ఎంటీఎస్ రాస్తున్న వాళ్ళకి యూస్ఫుల్, నెక్స్ట్ ఇంకా మీరు ఆల్ కాంపిటేటివ్కి ప్రిపేర్ అవుతున్నారంటే useful, so upcoming forest department వాళ్ళకి ఒకవేళ ఇంగ్లీష్ ఉంటే వాళ్ళకి యూస్ఫుల్, సో అందరికీ యూస్ఫులే. సో అందరికీ యూస్ఫుల్. ఇప్పుడు హైకోర్టు వాళ్ళకి కూడా యూస్ఫులే, అందరికీ యూస్ఫులే. సో అందరూ ఫాలో అవ్వండి ఎక్స్క్లూజివ్గా హిందూ న్యూస్ పేపర్ నుంచి. ఎందుకు మేడం హిందూ న్యూస్ పేపర్ నుంచి అంటే, సో మనకి క్వశ్చన్స్ తయారు చేసే ఆ బాడీ కూడా, ఆ జ్యూరీ లేదంటే ఆ కమిటీ వాళ్ళు కూడా ఖచ్చితంగా మనకి హిందూ న్యూస్ పేపర్ నుంచి ఎక్కువ వర్డ్స్ కవర్ చేసి ఎగ్జామ్లో ఇచ్చే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి don't miss this English Lexis. Okay, so ఈ ఇంగ్లీష్ లెక్సెస్ మాకు ఎప్పుడెప్పుడు వస్తుంది మేడం అంటే, చూడండి మనకి వీక్లీ థ్రైస్ వస్తుంది. థ్రైస్ అంటే ఎన్ని ఎన్నిసార్లు? త్రీ టైమ్స్ కదా, అంటే వీక్లీ త్రీ టైమ్స్ వస్తుంది. Okay, so that would be Monday, Wednesday or Friday. లేదు ఎప్పుడైనా కొంచెం హెవీ వర్క్ ఉంటే డేస్ అటు ఇటు మారచ్చు, but whatever it is it will be posted in your YouTube. కాబట్టి జాగ్రత్తగా ఫాలో అయితే you can gain much knowledge. మనకందరికీ సినోనిమ్స్ యాంటోనిమ్స్లోనే మార్క్స్ పోతున్నాయి. So this program will definitely help you out to crack even those antonyms and synonyms. Fine, so let's go into the topic very very fast. ఎన్నో ఉండవు, రోజు వీక్లీ త్రీ టైమ్స్లో మీకు ఆన్ యావరేజ్ ఒక ten twelve to fifteen words మాత్రమే ఉంటాయి. సో అవేంటో ఫాస్ట్ ఫాస్ట్గా చూసేసుకుందాం చూడండి. So the first word word in the Hindu newspaper is induct. Induct అంటే ఏంటి తెలుగులో చూడండి, చేర్చడం అని అర్థం. ఇక్కడ మీకు తెలుగు మీనింగ్స్ కూడా ఉంటాయి. As if if I cannot pronounce Telugu I will just tell refer, ఒకసారి రిఫర్ చేయండి అని అంటాను కాబట్టి మీకు ఇంకా ఈజీగా అర్థమవుతుంది. Sometimes I can pronounce, sometimes I cannot pronounce. Okay, next see, induct అంటే చేర్చడం. ఇప్పుడు ఇండక్ట్ అనే దాని పార్ట్స్ ఆఫ్ స్పీచ్ ఏంటి అంటే it's a verb అనమాట. ఓకే, సో దాని మీనింగ్ ఏంటి అంటే Admit someone formally to a post or organization. మనం ఎవరినైనా ఒక పోస్ట్కి ఇంట్రడ్యూస్ చేయడం, లేదంటే ఒక పోస్ట్ ఒక ఆర్గనైజేషన్కి మనం ఎవరినైనా ఇంట్రడ్యూస్ చేస్తే, మనం ఎవరినైనా ఎన్రోల్ చేస్తే దాన్ని ఇండక్ట్ అంటాం. ఓకే, దీన్ని ఇంకా ఇంకోలా ఎలా అనొచ్చు అంటే to introduce someone with a special ceremony to an organization. ఒక ఆర్గనైజేషన్లో ఒక స్పెషల్ క్యాడర్ ఇచ్చి, ఒక స్పెషల్ ఆనర్ ఇచ్చి, ఒక స్పెషల్ రెస్పెక్ట్ ఇచ్చి, లేదంటే స్పెషల్గా ఎవరినైనా ఇంట్రడ్యూస్ చేస్తే దాన్ని ఇండక్ట్ అంటాం. సినోనిమ్స్ చూడండి, enlist, enroll, initiate, inaugurate, recruit, introduce. Antonyms ఏంటి? డిస్మిస్. డిస్మిస్ అంటే ఏంటి? తీసి పాడేయడం, రిమూవ్ చేసి పాడేయడం, expel, discharge, remove, depose, reject. Usage చూడండి. So the first one in the newspaper. First statement ఎప్పుడు న్యూస్ పేపర్లో ఏ స్టేట్మెంట్ అయితే ఉంటుందో అది ఉంటుంది. సెకండ్ స్టేట్మెంట్ ఎప్పుడు ఇన్ జనరల్ యూసేజ్ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. So navy inducts indigenous stealth frigate I N S Udaygiri. Okay, so ఇప్పుడు నేవీలో ఏం చేస్తున్నారంట అంటే ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. ఏం ఇంట్రడ్యూస్ చేస్తున్నారంటే ఇండిజీనస్. ఇండిజీనస్ అంటే నేటివ్ అని అర్థం, లేదంటే న్యూ అని అర్థం. Okay, stealth frigate I N S Udaygiri. Stealth frigate అంటే వార్షిప్స్ అన్నమాట. ఇదివరకు వార్షిప్స్లో మనుషులు ఉండేవాళ్ళు, ఏవో కొన్ని వెపన్స్ ఉండేవి. కానీ ఇప్పుడు షిప్స్ని ఎట్లా తయారు చేస్తున్నారు వార్షిప్స్ని అంటే కంప్లీట్గా అందులో టెక్నాలజికల్ వెపన్స్ ఉండేలాగా, కంప్లీట్గా ఆ షిప్ ఫైట్ చేసేలాగా, అందులో మనుషులు ఫైట్ చేసేలా కాకుండా ship itself will be controlled. ఓకేనా? సో వార్కి రెడీ అన్నట్టు ఫైట్ చేసేలాగా. సో ఏదైతే ఒక షిప్లో మొత్తం టెక్నాలజీ లేదంటే వెపన్స్ మొత్తం ఎక్విప్ చేసి దాన్ని it self మనం ఒక వార్ డివైస్ లాగా యూస్ చేస్తే that is called frigate. Okay, so it's I N S Udaygiri. Next, he was inducted into the Hall of Fame for his outstanding performance. He అనే వ్యక్తిని ఏం చేశారంట? ఇండక్టెడ్ అంటే ఇంట్రడ్యూస్ చేశారంట. ఎందులో ఇంట్రడ్యూస్ చేశారంటే Hall of Fame. Hall of Fame అనేది ఏంటంటే గొప్ప గొప్ప మనుషుల లిస్ట్ ఇస్తూ ఉంటుంది. సో దాంట్లో అతన్ని కూడా ఇంట్రడ్యూస్ చేశారంటే. ఎందువల్ల ఇంట్రడ్యూస్ చేశారంటే because of his outstanding performance. So ఇక్కడ చూడండి, so induct means to introduce. So you can also refer to the picture, ప్రతిదానికి పిక్చర్ ఉంటుంది. నెక్స్ట్ నువెన్స్డ్. నువెన్స్డ్ అంటే see kindly refer to this particular meaning in Telugu as I cannot read it. Next ఈ నువెన్స్డ్ అంటే దాని పార్ట్స్ ఆఫ్ స్పీచ్ యాడ్జెక్టివ్. దాని మీనింగ్ ఏంటంటే చూడండి, having subtle differences in meaning or expression. ఇక్కడ సటిల్ అంటే స్లైట్, చాలా స్లైట్ డిఫరెన్సెస్ ఉంటాయంట. వర్డ్స్ చూడడానికి ఒకేలా ఉంటాయి కానీ ఆ వర్డ్స్కి స్లైట్ డిఫరెన్స్ ఉంటుంది దాని ఎక్స్ప్రెషన్లో కానీ దాని మీనింగ్లో కానీ. That is called nuanced. ఇప్పుడు ఇక్కడ ఒకసారి అబ్జర్వ్ చేయండి, meaning slight difference in meaning or expression or tone అన్నాడు. ఎగ్జాంపుల్ చూడండి ఏం రాసి ఇచ్చాడు ఇక్కడ, both phones have great cameras. ఇప్పుడు ఇక్కడ ఒక ఫోన్ ఉంది, ఇక్కడ ఒక ఫోన్ ఉంది. ఇతను ఈ ఫోన్ని చూస్తున్నాడు, ఈ ఫోన్ని చూస్తున్నాడు. ఈ ఫోన్కి కెమెరా ఉంది, ఈ ఫోన్కి కెమెరా ఉంది, కానీ with nuances in photo quality. ఇక్కడ రెండు ఫోన్స్లోనూ కెమెరాస్ ఉన్నాయి కానీ ఈ ఫోన్లో ఉండే కెమెరా క్వాలిటీ వేరు, ఈ ఫోన్లో ఉండే కెమెరా క్వాలిటీ వేరు.
ఓకేనా? అంటే స్లైట్ డిఫరెన్స్, రెండు ఫోన్స్ చూడడానికి ఒకేలా ఉన్నాయి, రెండు ఫోన్స్ సేమ్ బ్రాండ్వే, కాకపోతే ఇందులో ఫోటో క్లారిటీ ఎక్కువ, అందులో ఫోటో క్లారిటీ తక్కువ, లేదంటే అందులో ఫోటో క్లారిటీ ఎక్కువ, ఇందులో ఫోటో క్లారిటీ తక్కువ. ఈ స్లైట్ డిఫరెన్స్ ఉండేదాన్ని నువెన్స్డ్ అంటాం. ఓకేనా? సినోనిమ్స్ చూడండి, refined, slight, delicate, intricate. Antonyms చూడండి, obvious, blunt, simple, crude, straightforward. Blunt అంటే బండగా, చాలా మేజర్ డిఫరెన్స్ ఉంది అని కూడా అనుకోవచ్చు మనం, లేదంటే ఇదే correct, there is no difference అని కూడా మనం అనుకోవచ్చు. నెక్స్ట్ యూసేజ్ చూడండి, the domestic G S T collections for June twenty twenty five present nuanced picture. G S T collections for June twenty twenty five, June twenty twenty five G S T కలెక్షన్స్లో ఏం కనిపించాయంట? స్లైట్ డిఫరెన్సెస్ కనిపించాయి అని చెప్తున్నారు. The next one in general చూడండి, the professor gave a nuanced explanation of historical event. Professor ఏం చేశారంట? సో స్లైట్ డిఫరెన్సెస్ని కూడా ఆ పర్టికులర్ ఈవెంట్ గురించి మేజర్ వెరీ స్మాల్ స్లైట్ డిఫరెన్సెస్ని కూడా చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు అని అర్థం. చిన్న చిన్న తేడాల్ని కూడా చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు అని అర్థం. నెక్స్ట్ వన్ సి రీఇటరేట్. చూడండి, ఎప్పుడైనా మనకి రీ అనే వర్డ్ ఏదన్నా ఒక వర్డ్ ముందు కనిపిస్తే, సో రీ ప్రిఫిక్స్, ఓకేనా? ఈ ప్రిఫిక్స్ రీ అనే ప్రిఫిక్స్ మనకి ఏదైనా ఒక వర్డ్ ముందు కనిపిస్తే దాని మీనింగ్ ఏంటి అంటే అగైన్ అని అర్థం. ఇక్కడ ఒకసారి ఎగ్జాంపుల్ చూడండి, రీపీట్ అంటే మళ్ళీ చెప్పు అని, రీస్టేట్ అంటే మళ్ళీ చెప్పు, రీటెల్ మళ్ళీ చెప్పు. అంటే ఇక్కడ రీ అంటే ఏంటి అర్థం? అగైన్ అంటే ఒకసారి ఆ పని అయింది, మళ్ళీ దాన్ని తిరిగి చేయడం. ఓకే, సో దీన్ని మళ్ళీ మళ్ళీ చెప్పడం అని చెప్పుకోవచ్చు. The parts of speech is verb. Meaning చూడండి, say something again or a number of times, typically for emphasis or clarity. మళ్ళీ మళ్ళీ చెప్పిందే చెప్పడం. ఇక్కడ చూడండి, ఇక్కడ welcome అన్నాడు, సమ్మర్ అని ఒకసారి రాస్తే సరిపోతుంది కదా, సమ్మర్ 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 అని రిపీట్ చేశాడు. అంటే ఇది మళ్ళీ ఏమైనట్టు రీఇటరేట్ అయ్యింది, రిపీట్ అయ్యింది అని అర్థం. రిపీట్కి సింబల్ ఇదన్నమాట. ఓకే, యాంటోనిమ్స్ చూడండి, withdraw, refrain, cancel, dismiss, forget. So మళ్ళీ మళ్ళీ చెప్పడం పోయి ఏమైంది, ఒకసారే చెప్తాను, లేదంటే మర్చిపోయాను, లేదంటే ఇంక నేను చెప్పను పక్కకు పో, లేదంటే క్యాన్సిల్ చేసేయడం, ఇట్లా వస్తాయి. ఓకే, నెక్స్ట్ యూసేజ్ చూడండి, Polavaram project was commissioned in twenty twenty seven reiterates Naidu. So Polavaram project కంపల్సరీగా మేము ట్వంటీ ట్వంటీ సెవెన్లో కంప్లీట్ చేస్తాము అని నాయుడు అంటే ఎవరు, సీఎం చంద్రబాబు నాయుడు గారు రీఇటరేట్ అంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నారు. అంటే to give what what to know, to give support or to give strength to the people. ఆ పీపుల్కి చెప్పడం అనమాట, మీకు నేను ఉన్నాను, ఏం కాదు, ఈ పోలవరం ప్రాజెక్ట్ నేను కంపల్సరీగా ట్వంటీ ట్వంటీ సెవెన్ కల్లా కంప్లీట్ చేస్తాను అని మళ్ళీ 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 చెప్తున్నారని అర్థం. Next in general see, the teacher reiterated the instructions to make sure everyone understood the assignment. ఇక్కడ టీచర్ ఉన్నారు, టీచర్ ఏం చేశారంట, ఇన్స్ట్రక్షన్స్ని రీఇటరేట్ చేస్తున్నారంటే మళ్ళీ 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 చెప్తున్నారు. ఎందుకు మేడం మీరు మళ్ళీ మళ్ళీ చెప్తున్నారు అంటే ఎందుకంటే అంటే ఎందుకని అంటే to make sure everyone understand the assignment. అసలు అసైన్మెంట్ ఏంటి, ఎలా చేయాలి అని స్టూడెంట్స్ అందరికీ అర్థం అవ్వడం కోసం టీచర్ ఏం చేస్తున్నారు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నారు. Okay, next one harness. Harness అంటే అణచడం మరియు వినియోగించడం. అంటే సింపుల్గా ఏం చెప్పాలంటే కంట్రోల్ చేసి మనం ఒకరి చేత పని చేయించుకోవడం, లేదంటే మనం కంట్రోల్ చేసి ఏదైనా ఒక దాన్ని బాగా ఉపయోగించుకోవడం అని అర్థం తెలుగులో. ఓకే, సో దీని పార్ట్స్ ఆఫ్ స్పీచ్ వచ్చి it's a verb. So దాని మీనింగ్ చూడండి, to control and use something effectively. ఏదైనా ఒక దాన్ని కంట్రోల్ చేస్తూ మనం బాగా ఉపయోగించుకోవడం తెలుగులో. నెక్స్ట్ సినోనిమ్స్ చూడండి, utilize, employ, use, exploit, channel. Antonyms చూడండి, వేస్ట్ చేయడం, ఇగ్నోర్ చేయడం, మిస్యూజ్ చేయడం, neglect, abandon. Okay, usage, abandon అంటే లీవ్ అని అర్థం, leave. Okay, abandon means to leave. Okay, so next usage చూడండి, the first one in the newspaper. The cadre has to harness the power of social media to expose anti people policies. ఇక్కడ the cadre అంటే the body, అంటే the authority, ఏదైతే అథారిటికల్ బాడీ ఉంటుందో దాన్ని క్యాడర్ అంటారు. ఓకేనా? సో ఈ క్యాడర్ ఏం చేయాలంట, లేదంటే the body ఏం చేయాలంట అంటే కంట్రోల్ చేయాలంట, హార్నెస్ చేయాలి, కంట్రోల్ చేసుకుంటూ యూస్ చేసుకోవాలంట. దేన్ని అంటే the power of social media. Social media పవర్ని కంట్రోల్ చేస్తూ, అంటే ఇష్టం వచ్చింది రాయకుండా దాన్ని కంట్రోల్ చేస్తూ బాగా ఉపయోగించుకోవాలంట. అప్పుడే it can expose anti people policies అని చెప్తున్నారు. The second one in general చూడండి, we must harness solar power. Solar పవర్ని మనం ఏం చేయాలి అంటే జాగ్రత్తగా కంట్రోల్ చేసుకొని దాన్ని ఉపయోగించుకుంటే so we will have good renewable energy in our hands. Next one defamation. Okay, defamation. Defamation అంటే చూడండి పరువు నష్టం. Okay, defamation is a noun. ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, మనకి లాస్ట్లో టిఐఓఎన్ అని కనిపించిన, ఎంఈఎన్టి అని కనిపించిన ఇవి నౌన్స్ కిందకు వస్తాయి బేసిక్గా అని గుర్తుపెట్టుకోండి. ఓకే, సో దాని మీనింగ్ ఏంటి అంటే the act of damaging somebody's reputation by saying or writing bad or false things about them. So ఎవరి రెప్యుటేషన్, రెప్యుటేషన్ అంటే మంచి పేరు, good name, good will. Good name అంటే నీ పేరు మంచిదా చెడ్డదా అని కాదు, సొసైటీలో వాళ్ళకుండే మంచి పేరు అని అర్థం. ఈ మంచి పేరుని ఎవరైనా కావాలని తప్పులు తప్పులుగా న్యూస్ పేపర్లో రాసి, లేదంటే తప్పులు తప్పులుగా వాళ్ళ గురించి రూమర్స్ ఉన్నాయి లేని అని చెప్పేసి వాళ్ళకున్న మంచి పేరుని కనుక తీసేస్తే దాన్ని డీఫమేషన్ అంటాం. ఇక్కడ చూడండి, ఇతని గురించి వీళ్ళందరూ ఏంటో గుసగుసలు ఆడేసుకొని ఇతనుకున్న పరువును తీసేస్తున్నారు, అతనుకున్న మంచి నేమ్ని తీసేస్తున్నారు. That is called defamation. Synonyms చూడండి, blame, criticism, denigration, tarnishing, vilification. Antonyms చూడండి, praise, compliment, applause, commendation. Usage చూడండి, the first one in the newspaper, Kerala actor Minu Muneer arrested in defamation case. Kerala actor ఎవరైతే మిను మునీర్ ఉన్నారో ఈవిడ్ని ఏం చేశారంట? డిఫమేషన్ కేసు, అంటే ఇట్లా తప్పులు తప్పులుగా మాట్లాడుతున్నారు వేరే ఎవరి గురించో లేదా వేరే యాక్టర్ గురించి మాట్లాడుతున్నారని ఈవిడ్ని అరెస్ట్ చేశారనమాట. Okay, the second one in general చూడండి, the actor filed a lawsuit for defamation after false rumours about his personal life which were published online. So ఇక్కడ ఒక యాక్టర్ ఉన్నారు. ఈ యాక్టర్ ఏం చేస్తున్నారంట అంటే ఈయన ఒక కేసు ఫైల్ చేశారు, కంప్లైంట్ ఫైల్ చేశారు. ఏమని కంప్లైంట్ ఫైల్ చేశారంటే online లో నా గురించి పిచ్చి పిచ్చిగా రాస్తున్నారు, నా పర్సనల్ లైఫ్ గురించి పరువు తీసేస్తున్నట్టు రాస్తున్నారు, తప్పులు తప్పులు రాస్తున్నారు, నా గుడ్ నేమ్ అంతా పోగొట్టడానికి అని ఒక కేసు ఫైల్ చేశారంట ఈయన. ఓకేనా, ఎందుకంటే రూమర్ స్ప్రెడ్ చేస్తున్నారు నా గురించి తప్పు తప్పుగా అని. Next one, enshrine. Enshrine అంటే దేన్నైనా పవిత్రంగా నిలుపుట. ఓకేనా, దేన్నైనా ఒక పవిత్రమైన ఒక ప్లేస్లో పెట్టి దాన్ని జాగ్రత్తగా చూసుకోవడం is called enshrine. Okay, enshrine అనేది ఒక వర్బ్ అండి. దాని మీనింగ్ చూడండి, to contain or keep something as if in a holy place. ఒక పవిత్రమైన దాన్ని మనం ఎట్లా చూసుకుంటామో అలాగే పవిత్రంగా దేన్నైనా జాగ్రత్తగా చూసుకోవడాన్ని ఎన్ష్రైన్ అంటాం. సో జనరల్గా టెంపుల్స్, ఐడల్స్ వీటన్నిటిని మనం పవిత్రంగా జాగ్రత్తగా ప్రొటెక్ట్ చేసుకుంటూ ఉంటామని అర్థం. సినోనిమ్స్ చూడండి, preserve, uphold, protest, safeguard, embed. Antonyms చూడండి, వైలేట్ చేయడం, డెస్ట్రాయ్ చేయడం, ఇగ్నోర్ చేయడం, రిజెక్ట్ చేయడం, అబాలిష్ చేయడం. Usage, the first one in the newspaper, see, India's commitment to social justice enshrined in the constitution mandates equitable representation to marginalized communities and public institutions. మన కాన్స్టిట్యూషన్లో ఏదైతే ఒక అమెండ్మెంట్ ఉందో, ఏంటది సోషల్ జస్టిస్ అనే ఈ అమెండ్మెంట్ ఉందో, దాన్ని పవిత్రంగా ఏదైతే ఆ రూల్ని పవిత్రంగా మిన్స్టి మనం కాన్స్టిట్యూషన్లో పెట్టగలిగామో దాన్ని ఏం చెయ్యాలంటున్నాడు, మార్జినల్ కమ్యూనిటీస్ అన్నిటికీ అప్లై చేయాలంటున్నాడు. మార్జినల్ కమ్యూనిటీస్ అంటే ఇప్పుడు ఎవరైతే లోవర్ క్యాస్ట్ అని ఇప్పటికీ ఇంకా అనిపించబడుతున్నారో, ఎవరైతే అంటరాని వాళ్ళని, ఎవరైతే తక్కువ జాతి వాళ్ళని ఇప్పటికీ ఇంకా పిలువబడుతున్నారో వాళ్ళందరికీ ఈ పర్టికులర్ కాన్స్టిట్యూషన్లో ఉండే అమెండ్మెంట్ కాల్డ్ సోషల్ జస్టిస్ని పవిత్రంగా పెట్టడమే కాకుండా కాన్స్టిట్యూషన్లో దాన్ని వాళ్ళకి చూపించి ఎలాంటి డిస్క్రిమినేషన్ లేకుండా కూడా చెయ్యాలి అని చెప్తున్నారు. Okay, the second one in general, the values of equality and justice are enshrined in the constitution. Constitution లో ఎట్లాంటి ఒక ఇంపార్టెంట్ థింగ్స్ని మనం పవిత్రంగా చేర్చుకున్నామంటే values of equality, values of justice, అందరూ సమానమే, అందరూ లాకి లా ముందు ఈక్వలే అనే ఈ వాల్యూస్ని మనం పవిత్రంగా కాన్స్టిట్యూషన్లో జాగ్రత్తగా ప్రొటెక్ట్ చేసుకొని పెట్టుకున్నాము. అయితే ఇవి పెట్టుకోవడమే కాకుండా మనకి ప్రజలందరికీ ఇది ఉపయోగపడేలాగా అన్ని ప్రాపర్గా ప్రవర్తిస్తే ఇంకా బాగుంటుంది, కాన్స్టిట్యూషన్లో పెట్టుకోవడం మాత్రమే కాకుండా.
Okay, next impediment. Impediment అంటే ఆటంకం. ఓకే, సో దీని పార్ట్స్ ఆఫ్ స్పీచ్ వచ్చి నౌన్. చూసారా, మెంట్ అని వచ్చింది, ఇందాకేమో షన్ అని వచ్చింది. ఇట్లా వచ్చాయంటే అవి ఏంటని అర్థం, they are nouns అని అర్థం. సో ఇంపెడిమెంట్ అంటే మీటింగ్ మీనింగ్ చూడండి. ఇంపెడిమెంట్ అంటే మీనింగ్ చూడండి, something that makes progress or movement difficult or impossible. ఏదైనా ఒకటి ప్రోగ్రెస్ అవుతుంది అంటే ఆ ప్రోగ్రెస్ని ఇంక అక్కడితో ఆపేయడం, అంటే ఏదన్నా ఒక డిఫికల్టీ ఆ ప్రోగ్రెస్ని ఇంకా కంటిన్యూ చేయట్లేదు అంటే దాన్ని ఇంపెడిమెంట్ అంటారు. సింపుల్గా చెప్పాలంటే మొక్క ఎదుగుతూ ఉంది, మొక్క ఎదుగుతూ ఉన్నప్పుడు మీరు దాన్ని నరికేస్తున్నారు అనుకో ప్రతిసారి, అది ఇంకా ఖచ్చితంగా ప్రాపర్గా ఎదుగుతుందా? ఎదగలేదు. ఎందుకంటే మీరు ప్రతిసారి వెళ్ళి దాన్ని ఏం చేస్తున్నారు, కట్ చేసి పడేస్తున్నారు. అంటే మీరు అడ్డంకిగా తయారయ్యారు కాబట్టి దాని ప్రోగ్రెస్ అనేది ఇంకా కంటిన్యూ అవ్వదు, అక్కడితో ఆగిపోతుంది అని అర్థం. ఈ పిక్చర్ చూడండి, రోడ్ మీద మనం వెళ్తున్నాం, రోడ్డు ఖచ్చితంగా కరెక్ట్గా పెద్ద బండరాయి ఉంది. ఇప్పుడు మనం అటు వెళ్ళలేం ఇటు వెళ్ళలేం, ఎందుకంటే రోడ్ని బ్లాక్ చేసేసింది. అంటే మీ మూవ్మెంట్ని అది బ్లాక్ చేసేసింది, మీ ప్రోగ్రెస్ని అది బ్లాక్ చేసేసింది. కాబట్టి that is called impediment. Synonyms చూడండి, obstacle, barrier, hindrance, obstruction, setback. Antonyms చూడండి, aid, help, support, assistant, advantage. Usage చూడండి, the first one in the newspaper. This American shift has naturally caused concern in New Delhi as it could prove a serious impediment to Indians' aspiration for a principal partnership with the Trump-led White House. Okay, so ఇప్పుడు ఏంటి అంటే అమెరికాకి వెళ్ళడానికి ప్రాపర్ వీసాస్ ఇవ్వట్లేదు కదా, అండ్ అక్కడుండే వాళ్ళనే పంపించేస్తున్నారు. సో ఇక్కడ ఏమవుతుంది, ఏదైతే ఈ అమెరికన్ షిఫ్ట్ ఉందో, ఓకేనా, అది ఏం చేసిందంట, న్యూఢిల్లీ సిటీలో వాళ్ళకి చాలా అడ్డంకిగా తయారైంది. ఎందుకంటే it is not this America is not providing proper visas for Indians who wanted to go there and study. So అంటే వాళ్ళ ప్రోగ్రెస్కి అడ్డం వస్తుంది. ఏదైతే ఈ డొనాల్డ్ ట్రంప్ ఏదైతే అమెరికన్ షిఫ్ట్ని ఆప్ట్ చేశారో అది మనకి ఇంపెడిమెంట్లా తయారవుతుంది అని అర్థం. Okay, second one in general చూడండి, his lack of confidence was a major impediment to his success in public speaking. He అనే వ్యక్తికి అతనికి ఉండే పెద్ద బ్యారియర్, అతనికి ఉండే పెద్ద అడ్డంకి ఏంటి అంటే lack of confidence. Lack of confidence అంటే having no confidence or having less confidence. మనకు కాన్ఫిడెన్స్ ఉంటేనే ప్ర పబ్లిక్లో వెళ్ళి పది మందితో ధైర్యంగా మాట్లాడగలుగుతాం. కొంతమంది మాట్లాడలేరు, ఎందుకంటే వాళ్ళకి ధైర్యం ఉండదు. ఇప్పుడు హీ అనే వ్యక్తి సక్సెస్ అవ్వకపోవడానికి కారణం ఏంటంట పబ్లిక్ స్పీకింగ్లో అంటే ల్యాక్ ఆఫ్ కాన్ఫిడెన్స్. సో ఈ ల్యాక్ ఆఫ్ కాన్ఫిడెన్స్ అనేది అతనికి ఒక మేజర్ డిఫికల్టీ లేదంటే మేజర్ అబ్స్టకల్, మేజర్ అడ్డంకిగా కనిపిస్తుంది. నెక్స్ట్ వన్ రిపాట్రియేట్. ఇక్కడ కూడా చూడండి, రీపాట్రియేట్, రీ అంటే తిరిగి పంపించేయడం, తన స్వదేశానికి పంపించడం. అంటే ఒకసారి ఆ ఊరు నుంచి బయటకు పంపించేసి మళ్ళీ అంటే ఒకసారి తన ఊరు నుంచి, తన కంట్రీ నుంచి బయటకు వెళ్ళిపోతే మళ్ళీ తన సొంత దేశంలోకి తిరిగి రమ్మని చెప్పడం, తిరిగి రావడంని రిపాట్రియేట్ చెప్తారు. So this repatriate is a verb. Okay, అంటే ఒకసారి కంట్రీలోంచి బయటికి పంపించేస్తారు, మళ్ళీ ఆ కంట్రీలోకి, అంటే ఏదైతే కంట్రీలోంచి బయటకు పంపించబడ్డారో అదే కంట్రీలోకి తిరిగి రావడం is called repatriate. దాని మీనింగ్ చూడండి, to send or bring someone or sometimes money or other property back to the country that he or she or it came from. ఓకేనా? సో ఏదైతే దేశం నుంచి నిన్ను వెళ్ళగొట్టేశారో అదే నీ సొంత దేశానికి తిరిగి రావడం. అక్కడ అది మనీ అవ్వచ్చు, ప్రాపర్టీ అవ్వచ్చు, నీ నుంచి పోయిన మళ్ళీ మళ్ళీ నీకు తిరిగి రావడం, నీ నుంచి ఎవరికో పోయిన ప్రాపర్టీ మళ్ళీ నీకు తిరిగి రావడం, that is called repat repatriate. Okay, synonyms చూడండి, రిటర్న్ అవ్వడం, send back, deport, restore, reclaim, M. Okay, next antonyms చూడండి, exile, banish, expel, emigrate, detain. Okay, detain చేయడం అంటే మళ్ళీ ఇంక నువ్వు తిరిగి రాకు అని పంపించేయడం. ఎక్స్పెల్ చేయడం అంటే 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 కూడా అంతే, ఒక ఒక సొంత కంట్రీ నుంచి బయటకు గెంటేయడం అనమాట. బ్యానిష్ అన్నా అంతే. ఓకే, యూసేజ్ చూడండి, usage the first one in general, Home Ministry appeals against J and K H C order to repatriate women deported to Pakistan. So Home Ministry appeal చేస్తుందంట, ఎవరికి అంటే ఎవరికి వ్యతిరేకంగా అంటే జేఎన్కే హెచ్సి, ఇక్కడ హెచ్సి అంటే హైకోర్టు, అంటే Jammu and Kashmir high court. Jammu and Kashmir high court ఒక ఆర్డర్ ఇచ్చింది. ఏమని ఇచ్చిందంటే ఎవరైతే ఉమెన్ని మనం పాకిస్తాన్కి పంపించామో వాళ్ళని మళ్ళీ తిరిగి వెనక్కి తీసుకొచ్చేయాలి, మళ్ళీ తిరిగి వెనక్కి రప్పించేయండి, వెనక్కి తిరిగి వచ్చేయమని చెప్పండి అని జమ్మూ అండ్ కాశ్మీర్ హైకోర్టు ఒక ఆర్డర్ ఇచ్చింది. అయితే ఆ ఆర్డర్కి అగెయిన్స్ట్గా హోమ్ మినిస్ట్రీ అపీల్ చేస్తుందని అర్థం. Okay, next sentence in general, the government repatriated him because he had no visa. ఇప్పుడు గవర్నమెంట్ ఏం చేసింది, అతన్ని రీపాట్రియేట్ చేసింది, అంటే తిరిగి అతన్ని సొంత ఊరికి పంపించింది, సొంత కంట్రీకి పంపించింది. ఎందుకు పంపించింది అంటే because he is not having visa, అతనికి వీసా లేదు. ఓకేనా, వీసా ఉంది అనుకొని వెళ్ళిపోయాడు, తీరా అక్కడికి వెళ్ళేసరికి బాబు మీకు వీసా లేదు, మళ్ళీ తిరిగి మీ కంట్రీ వెళ్ళిపోయి వెళ్ళిపోండి అని పంపించింది గవర్నమెంట్. ఓకే, సో తిరిగి మళ్ళీ సొంత దేశానికి వెళ్ళిపోవడం, తిరిగి ఏదైనా మన దగ్గరికి వచ్చేయడం సొంతంగా. Next drive on. Drive on అనేది ఒక ఫ్రేజల్ వర్బ్. ఓకే, కొనసాగించడం, తెలుగులో డ్రైవ్ ఆన్ మీన్స్ కొనసాగించడం, which means to continue. అక్కడితో ఆగిపోలేదు, ఇంకా వెళ్తూనే ఉంది వెళ్తూనే ఉంది వెళ్తూనే ఉంది, కంటిన్యూ అవుతూనే ఉంది అని అర్థం. ఓకే, దాని మీనింగ్ చూడండి, to continue an action or task, ఒక యాక్షన్ లేదా ఒక టాస్క్ని కంటిన్యూ చేస్తూ ఉండడం. ఓకే, సినోనిమ్స్ చూడండి, proceed, move ahead, continue, persevere, persist. Antonyms చూడండి, halt, cease, desist, vacillate.
Relent, abandon. Cease చేయడం అంటే స్టాప్ చేయడం, హాల్ట్ చేయడం అంటే అంతే కదా. మనం ఇప్పుడు లాంగ్ డ్రైవ్ మీద లాంగ్ డ్రైవ్స్ వెళ్తున్నాం అనుకోండి, కార్స్లోనో లేదంటే బైక్స్ మీదో ఏం చేస్తాం, మధ్య మధ్యలో ఆపుకుంటూ వెళ్తాం, దాన్నే హాల్ట్ అంటాం. సీజ్ అంటే ఏంటి, మధ్య మధ్యలో స్టాప్ చేయడం, స్టాప్ చేస్తూ వెళ్ళడాన్ని సీజ్ అంటాం, లేదంటే స్టాప్ చేయడంని సీజ్ అంటాం. ఇంకా అవన్నీ అదే మీనింగ్స్. నెక్స్ట్ యూసేజ్ చూడండి. The first one in the newspaper, drive on to identify persons with multiple voter I Ds, C E C stated. ఈ స్టేట్మెంట్ ఎవరిచ్చిందండి? సో సిఈసి అంటే చీఫ్ ఎలక్షన్ కమిషనర్ ఇచ్చారు. ఏమన్నారు? Drive on to identify persons with multiple voter I Ds. ఎవరి దగ్గర అయినా మల్టిపుల్ ఓటర్ ఐడీస్ ఉన్నాయా అని మీరు చెక్ చేసుకుంటూ వెళ్ళిపోండి, వాళ్ళని ఐడెంటిఫై చేస్తూ వెళ్ళిపోండి, దానికి ఎక్కడ బ్రేక్ ఇవ్వద్దు, యాక్షన్ జరుగుతూ ఉండాలి, మీరు ఐడెంటిఫై చేసుకుంటూ వెళ్ళిపోవాలి అంతే కంటిన్యూస్గా అని అర్థం. The second one in the newspaper, despite rain, despite rain, rain వస్తుంది కానీ the workers drove on with their task. వర్షం పడుతున్నా కానీ వర్కర్స్ ఏం చేస్తున్నారంటే వాళ్ళ టాస్క్, వాళ్ళ వర్క్తో కంటిన్యూ అయిపోతున్నారు, మధ్యలో దాన్ని ఆపలేదు అని అర్థం. Okay, next one juggling. Juggling అంటే now kindly refer to this. So juggling అంటే ఏంటి అంటే బ్యాలెన్స్ చేసుకోవడం. ఈ గేమ్ మీకు తెలుసు కదా, బాల్స్ కంటిన్యూస్గా వెళ్తూనే ఉంటాయి, సో వాళ్ళు బ్యాలెన్స్ చేసుకుంటూ ఉంటారు. సో జగ్లింగ్ అంటే బ్యాలెన్స్ చేసుకోవడం, అన్నీ బ్యాలెన్స్ చేసుకుంటూ మేనేజ్ చేసుకోవడం అని అర్థం. So this juggling is a gerund. Now what is a gerund? Gerund అంటే ఏంటి? సో జెరండ్ అంటే ఏదైతే ఒక వర్బ్ ఐఎన్జి ఫామ్ ఉంటుందో, ఏదైతే ఒక వర్బ్ ఐఎన్జి ఫామ్ అంటే కంటిన్యూస్ ఫామ్ ఉంటుందో అది కనుక నౌన్ కింద యాక్ట్ చేస్తే, అది కనుక నౌన్ కింద యాక్ట్ చేస్తే దా దాన్ని జెరండ్ అనాలి. ఓకే, జెరండ్ అంటే ఏదైతే ఒక ఐఎన్జి ఫామ్ నౌన్ కింద యాక్ట్ చేస్తుందో దాన్ని జెరండ్ అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ smoking is injurious to health అన్నాం అనుకోండి, smoking is injurious to health. Okay, smoking is injurious to health. ఇక్కడ ఏది ఇంజూరియస్ టు హెల్త్ అంటే స్మోకింగ్. ఇక్కడ స్మోకింగ్ అంటే సిగరెట్ తాగడం అనే యాక్షన్కి మనం పెట్టుకున్న పేరు స్మోకింగ్. సిగరెట్ తాగడం అనే యాక్షన్కి పేరు, పేరు అంటే నౌనే కదా. సో ఆ పేరు ఏంటి? స్మోకింగ్. కాబట్టి ఇక్కడ స్మోకింగ్ అనేది నౌన్ అయ్యింది అండ్ ఈ స్మోకింగ్ అనేది ఒక జెరండ్ అనమాట. సో ఏదైతే I N G form, verb I N G form ఉంటుందో అది కాస్త నౌన్ కింద యాక్ట్ చేస్తే దాన్ని జెరండ్ అనాలి. సో జగ్లింగ్ అనేది కూడా ఇది ఒక జెరండ్ వర్బ్. దాని మీనింగ్ ఏంటి చూడండి, trying to balance two important but competing goals. Balance చేసుకుంటూ దాన్ని మనం మేనేజ్ చేసుకోవడం అని అర్థం. Synonyms balancing, managing, multitasking, orchestration, equilibrium. Antonyms neglect, ignore, chaos, disarray, dereliction and disintegration. Usage చూడండి, the first one in the newspaper, India's juggling act. India ఒక బ్యాలెన్సింగ్ అండ్ ఇండియా ఒక మేనేజింగ్ యాక్ట్ చేస్తుందంట. ఏంటి అంటే prioritize batting depth or twenty wickets. అయితే ట్వంటీ వికెట్స్ తీ, లేదా బ్యాటింగ్ డెప్త్ని, నీ బ్యాటింగ్ పవర్ని పెంచుకో.
ఏ రెండిట్లో ఏదో ఒకటి నువ్వు చూస్ చేసుకుంటేనే you will you will have to you will be managing things అని అర్థం. Okay, the next one. Okay, in general, parenting while working from home is a daily juggling act. ఇక్కడ చూడండి, ఇక్కడ పేరెంటింగ్ అనేది మళ్ళీ ఒక జెరండే. సో పిల్లల్ని చూసుకుంటూ వర్క్ చేసుకోవడం అనేది ఒక ఎలాంటి యాక్ట్ అంటున్నాడు? జగ్లింగ్ యాక్ట్ అంటే మేనేజింగ్ యాక్ట్, ఒక బ్యాలెన్సింగ్ యాక్ట్. అటు పిల్లల్ని చూసుకోవాలి, ఇటు వర్క్ చేసుకోవాలి, రెండింటిని బ్యాలెన్స్ చేసుకునే యాక్ట్ అని చెప్తున్నాడు. Next one, clinches. Okay, clinches అంటే గట్టిగా పట్టుకోవడం. చూడండి, గట్టిగా పట్టుకున్నారు, ఇతను వదలడు అతను వదలడు, ఇద్దరు విన్ అవ్వడానికి ట్రై చేస్తున్నారు కదా. సో క్లించెస్. సో దీని పార్ట్స్ ఆఫ్ స్పీచ్ వచ్చి వర్బ్. మీనింగ్ చూడండి, to hold tightly or grasp firmly, గట్టిగా పట్టుకోవడం. సినోనిమ్స్ విన్ అంటాం, confirm, embrace, clasp, seize. Okay, next antonyms, loose వదిలేయడం, miss, release, unclasp, relinquish, dis disengaged. Now go with the usage. See the first one in the newspaper. Divyanshi clinches under fifteen girls title at Asian Youth T T. T T అంటే టేబుల్ టెన్నిస్. ఇప్పుడు దివ్యాంశి అనే అమ్మాయి ఏదైతే Asian Youth table tennis tournament జరుగుతుందో అందులో చాలా ఫర్మ్గా పట్టుకొని ఉంది, అంటే లూజ్గా వదిలేయలేదు, ఆ మ్యాచ్ని చాలా ఫర్మ్గా పట్టుకొని ఉంది. ఎందులో అంటే అండర్ ఫిఫ్టీన్ గర్ల్స్ టైటిల్లో. ఓకే, అంటే ఈజీగా వదిలేయలేదంట గేమ్ని, చాలా టైట్గా, చాలా వెరీ కాంపిటీషన్, చాలా ఎక్కువ కాంపిటీషన్ ఇచ్చింది అని అర్థం. Next one, in general, they fail to clinch the contract and eventually lost it to a rival company. They అనేవాళ్ళు ఈ కాంట్రాక్ట్ని క్లించ్ చేయలేకపోయారు, అంటే గట్టిగా పట్టుకోలేకపోయారు. ఇక్కడ గట్టిగా పట్టుకోవడం అంటే స్ట్రాంగ్గా ఉండడం, దాని వైపు నేను చేయగలను అని స్ట్రాంగ్గా కంపీట్ అవ్వడం. అలా చేయలేకపోయారు కాబట్టి ఫైనల్గా అది ఎవరికి వెళ్ళిపోయిందంట? రైవల్ కంపెనీకి ఆ కాంట్రాక్ట్ వెళ్ళిపోయింది అని చెప్తున్నారు. Okay, so now these are all the words for today. So kindly check it in your Hindu newspaper. Hindu news పేపర్లో కూడా మీరు చెక్ చేయండి, ఈ వర్డ్స్ అన్నీ ఉన్నాయా లేవా ఒకసారి చూడండి. ఓకే, దానివల్ల మీరు మీ జీకే జనరల్ నాలెడ్జ్ని, కరెంట్ అఫైర్స్ని కూడా ఇంప్రూవ్ చేసుకోవచ్చు. Okay, so that's all for today. Signing off and I'll meet you the next. Bye.